లైఫ్ ఇన్సూరెన్స్ ఒక్క సంతకం. 4 లక్షల రూపాయలు బీమా. మీకు బ్యాంకులో పొదుపు ఖాతా ఉందా? అయితే మీకు రెండు జీవిత బీమా పథకాలు అమలవుతున్నాయా? ఎప్పుడైనా బ్యాంకులో అడిగి తెలుసుకున్నారా? కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న రెండు రకాల సామాజిక భద్రత జీవిత బీమా పథకాలపై సాధారణ ప్రజలకు అవగాహన లేనందున లబ్ధి పొందుతున్న వారి సంఖ్య చాలా తక్కువగా ఉంటోంది. 20 రూపాయలు ప్రీమియం కడితే 2 లక్షల రూపాయలు, 450 రూపాయలు లేదా 500తో మరో 2 లక్షల రూపాయలు. బ్యాంకుల్లో ఉన్న ఈ పథకాలపై ప్రచారం కరవు. పొదుపు ఖాతాలున్న వారంతా అర్హులే. ఓ ప్రముఖ దినపత్రిక ప్రకారం 31 స్టోన్లు డెక్ 2024 బ్యాంకులో పొదుపు ఖాతా ఉన్న ప్రతి వినియోగదారుడి నుంచి ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన PMSBY కింద కేవలం 20 రూపాయలు చొప్పున ప్రీమియం తీసుకుని 2 లక్షల రూపాయలు విలువైన జీవిత బీమా కల్పిస్తున్నారు. ఏదైనా ప్రమాదం జరిగి ఖాతాదారుడు కన్నుమూస్తే సమాచారాన్ని బ్యాంకుకు నామినీ తెలియచేయగానే జీవిత బీమా పరిహారం కింద 2 లక్షల రూపాయలు చెల్లిస్తారు. తెలంగాణలోని మొత్తం 6,520 బ్యాంకు శాఖల్లోని 174.71 లక్షల మందికి ఈ పథకం కింద ప్రీమియం వసూలు చేస్తున్నట్లు బ్యాంకులు తాజాగా కేంద్రానికి నివేదించాయి. కానీ ఏడాదికోసారి ప్రీమియం సొమ్ము 20 రూపాయలుని తన ఖాతా నుంచి మినహాయించుకోవాలని ఖాతాదారుడు బ్యాంకుకు రాతపూర్వకంగా సంతకం చేసి విజ్ఞప్తి చేయాలి. కొన్ని బ్యాంకు శాఖలు ఈ లేఖను ఏటా తీసుకునేలా నిబంధనను అమలు చేస్తున్నాయి. ఖాతాదారుడు ఆ లేఖ ఇవ్వడం మరిచిపోతే ప్రీమియం మినహాయింపు, బీమా ఆగిపోతున్నాయి. మరికొన్ని బ్యాంకులు ఒకసారి లేఖ తీసుకుని ఆటో డెబిట్ పేరుతో ఏటా ప్రీమియం సొమ్మును మినహాయించుకుంటున్నాయి. దీనివల్ల ఏటా ఖాతాదారుడు లేఖ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఖాతాదారులు తమ బ్యాంకులో ఈ పథకం వివరాలు అడిగి క్రమం తప్పకుండా కొనసాగిస్తే ప్రయోజనకరం. జీవనజ్యోతికి ప్రీమియం ఎక్కువని, సహజంగా లేదా మరే ఇతర కారణంతో ఖాతాదారుడు మరణించినా 2 లక్షల రూపాయలు పరిహారంగా ఇచ్చేందుకు ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన PMJJBY ను కూడా కేంద్రం అమలు చేస్తోంది. రాష్ట్రంలోని అన్ని బ్యాంకుల్లో కలిపి మొత్తం 78.61 లక్షల మంది మాత్రమే దీనిలో చేరి ప్రీమియం చెల్లిస్తున్నారు. దీనికి ఏటా చెల్లించాల్సిన ప్రీమియం బ్యాంకును బట్టి 450 రూపాయలు నుంచి 500 రూపాయలు వరకు ఉండడంతో హాలంతా కువమంది దీనిలో చేరడం లేదు. ప్రచారంపై బ్యాంకుల నిర్లక్ష్యం. నిరుపేదలు, దిగువ మధ్య తరగతి కుటుంబ యజమానులు కన్నుమూసిన సందర్భాల్లో కుటుంబాలకు సామాజిక ఆర్థిక భద్రత కల్పించేందుకు ఈ రెండు పథకాలను ఖచ్చితంగా అమలు చేయాలని అన్ని బ్యాంకులకు కేంద్రం గతంలో గట్టి సూచనలిచ్చింది. వీటితో పాటు అటల్ పింఛన్ యోజనపైనా విస్తృత ప్రచారం చేయాలని ఆదేశాలిచ్చింది. ఖాతాదారుడు కన్నుమూస్తే వెంటనే జీవిత బీమా పరిహారం కింద ఈ రెండు పథకాల నుంచి 4 లక్షల రూపాయలు వేగంగా చెల్లించాలని స్పష్టం చేసింది. ఎలాంటి డిపాజిట్ తీసుకోకుండా జీరో బ్యాలెన్స్తో పేదల కోసం తెరిచే జనధన్ యోజన బ్యాంకు ఖాతాలున్న అందరికీ అవగాహన కల్పించి ప్రీమియం వసూలు చేయాలని సూచించింది. కానీ తెలంగాణలో 121.52 లక్షల మంది పేదలకు జన్ధన్ యోజన బ్యాంకు ఖాతాలుంటే 78.61 లక్షల మంది మాత్రమే ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజనలో ఉండటం గమనార్హం. ఉపాధి హామీ, పీఎం ఉజ్వల, పీఎం కిసాన్ వంటి పథకాల లబ్ధిదారులతో పాటు స్వయం సహాయక మహిళా సంఘాల వారికి ఈ జీవిత బీమాను బ్యాంకులు కల్పించాలి. కానీ కొన్ని బ్యాంకులు వీటిపై నిర్లక్ష్యం చూపుతున్నాయి. ఉదాహరణకు ఒక ప్రముఖ ప్రైవేటు బ్యాంకులో 9,18,786 మందికి సురక్ష బీమా యోజన అమలైతే కేవలం 57,878 మంది మాత్రమే PMJJBYలో ఉన్నారు.